Hello అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేము కూడా చాలా బాగున్నాము. నేనైతే చాలా బాగున్నాను. కాకపోతే నా వాయిసే కొంచెం అంత బాగాలేదు, కొంచెం స్లోగా విన్ స్లో కాదు, కొంచెం చేంజ్ అయిపోయింది వాయిస్. ఈ రోజు కొంచెం బెటరే. ఈ రోజు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే మా tulasikota అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. మా మేస్త్రి అన్నలు ఫస్ట్ మాకు రాదు మేము కట్టలేమన్నారు, పేచి పెట్టారు. తర్వాత ఇంకా నా బాధ పడలేక నా కోసం ఒక తులసి కోటను అయితే కట్టి ఇచ్చేసారు. ఇది కట్టాక నాకు చాలా positive గా అనిపి అంటే ఈరోజే ఇంకా పూర్తయింది. ఇంకా ఇది కట్టడం పూర్తయింది, బట్ దీన్ని ఇంకా నున్నగా సాఫ్ట్గా చేస్తారు కదా, ఆ వర్క్ అయితే ఉంది, అది రేపు చేస్తారు. బట్ రేపు వీడియో తీయాలి అంటే అంత తీరిగ్గా రేపు అయితే అంత టైం ఉండకపోవచ్చు, ఎందుకంటే హన్సీ పాప స్కూల్ ఫంక్షన్ ఒకటి ఉంది, దానికి వెళ్ళాలి. అందుకని ఈరోజు చేస్తున్నా. మొత్తానికైతే ఇది కట్టించి ఇది కట్టాక నాకు చాలా పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి, positive గా అనిపిస్తుంది. చూడాలి మరి. అండ్ ఈ tulasikota మేకింగ్ ప్రాసెస్ అనేది నేను ఫస్ట్ నుంచి కూడా ప్రతి బిట్ టు బిట్ కూడా తీశాను. ఆ వీడియో కూడా ఒకటి చేస్తాను. నార్మల్గా ఇళ్లల్లో మనకి పుణ్యస్త్రీల కోసం కూడా కడుతూ ఉంటారు కదా ఇంట్లో, అమ్మవారి పేరిట పేరెంటాలు అంటాం కదా, పేరెంటాల కోసం మనకి ఇళ్లలో తులసి కోటలు కడుతుంటారు కొంతమంది, అందరూ కాదు. కొంతమందికి కల్లో వచ్చి కూడా చెప్తూ ఉంటారంట కదా నాకు tulasikota కావాలని చెప్పి. అలా మాకు తాతగారు ఊర్లో తాతయ్యకి ఒక చెల్లుంది, ఆమె పేరు తవిటమ్మ. ఆమె చిన్నప్పుడే, చిన్న పాపగా ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఆ టైంలో అనుకుంటా, తను మనకప్పుడు నేతగూళ్ళు ఎలా ఉండేవంటే ఇలా ఒక దిమ్మలాగా ఉండి, దాన్ని ఏమంటారు, ఒక ప్లాట్ఫామ్ లాగా ఉండి, గట్టులాగా ఉండి, దాని మీద చిన్న గూడులాగా ఉండి ఉంటాయి కదా. సో ఆ గట్టు మీద తనకి ఏదో కావాలని చెప్పి ఎక్కి అల్మారాలో ఏదో తీసుకుందామని ట్రై చేసినప్పుడు కింద ద్వీపం ఉంటుంది కదా వెలుగుతున్నది, ఆ ద్వీపం అనేది తన గౌన్కి తగిలి ఇంకా తను కాలిపోయి చనిపోయింది. సో తర్వాత తన కోసం అని చెప్పి మాకు అక్కడ ఇంట్లో tulasikota కట్టారు తాతగారు ఊర్లో. మేము ఎప్పుడు ఆ tulasikota ఆ పేరెంటాలకి ఎప్పుడు కూడా మొక్కుకుంటాము. అలాగే మా అమ్మకి, అంటే మా తాతయ్య వాళ్ళ చెల్లి కదా చిన్నప్పుడు చనిపోయింది. అండ్ మా తాతయ్యకి మా అమ్మ పుట్టాక మా అమ్మకి కూడా ఆవిడ పేరు తవిటమ్మ అని పెట్టారు. అండ్ ఆవిడైతే అక్కడ వాళ్ళకి పేరెంటాలన్నమాట మా తాతయ్య వాళ్ళకి. సో ఎప్పుడు ఊరు వెళ్ళినా కానీ ఆమెకి అరటి పళ్ళు ఏవో ఒకటి పళ్ళు తీసుకొని వెళ్ళి మొక్కుతాము. అండ్ ఇది నార్మల్గా మనం మేము tulasikota పెట్టుకుంటాం కాబట్టి సరే ఫిక్స్డ్గా ఒకటి కట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి కట్ కట్టించుకున్నాం. దీని మీద నాకు చాలా ప్లాన్స్ ఉన్నాయి. ప్లాన్స్ అంటే ఏమో అనుకోకండి, యాక్చువల్లీ దీనికి పాలరాయి అయినా లేదంటే మనకి ఇవి ఉంటాయి కదా ఫ్లోర్, దాన్ని ఏమంటారో నాకు తెలీదు, గ్రానైట్ అవి వేస్తామని చెప్పారు. అది వేస్తే వైట్ కలర్ బాగానే ఉంటుంది, వైట్ కలర్. బట్ ఏంటంటే ఆల్రెడీ మాదంతా వైట్ అయిపోయింది ఫ్లోరింగ్, అందులో మళ్ళీ అది వేస్తే అంత అంతా ఒకటేలాగా అయిపోయి అంత బాగోదేమో అనిపించింది. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు మనకి రెడ్ కలర్ పెయింట్ వస్తుంది కదా, అది వేసుకొని దాని మీద వైట్ కలర్ పెయింట్తో ముగ్గులు వేస్తే చాలా బాగుంటుంది.
సో అది నా కోరిక అనమాట. అందుకోసం అని చెప్పి నేను ఇంకా టైల్స్ I mean granite ఏం వద్దు, నేను అవే వేసుకో ఆ పెయింట్ వేసుకుని ముగ్గులు వేసుకుంటాను, అప్పుడు చాలా బాగుంటుంది. ఇన్ని మొక్కల మధ్యలో, ఇదంతా మొక్కలు వస్తాయి కదా, మొక్కల మధ్యలో రెడ్ కలర్ పెయింట్, రెడ్ అంటే మెరూన్, మెరూన్ కలర్ ఆ పెయింట్ వేసేసి ఆ ముగ్గులు వేసుకుంటే ఎంత బాగుంటుంది tulasikota అసలు. సో ఇంకా నాకైతే చాలా ఎప్పుడెప్పుడా అన్నట్లుంది. మిగతా పని అంతా ఎప్పుడైనా అవ్వకపోయినా కొంచెం ముందు వెనకైనా పర్లేదు, కానీ నాకైతే దీని మీదే మంచిగా కోరికగా ఉంది, అంటే చేయించుకోవాలి వేగంగా అని చెప్పి. సో ఆ ప్రాసెస్ కూడా మీకు నేను ఫ్యూచర్లో నేను ఎలా పెయింట్, నేనే పెయింట్ వేసుకుంటాను, నేనే ముగ్గులు వేసుకుంటాను, అవన్నీ కూడా మీకు వీడియోస్ చేసి పెడతాను. ఇప్పుడైతే మా tulasikota ఎలా ఎలా ఉందో చూ చూసి చెప్పండి. సో మా వాళ్ళైతే మా వాళ్ళకి thanks చెప్పాలి, మా మేస్త్రులకి. ఏది మా మేస్త్రి అన్న పాపం చాలా అంటే కట్ కట్టలేము అది ఇది అన్నారు, బట్ తర్వాత అయితే ఇంకా కట్టేస్తారు మంచిగా. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా tulasikota ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.